Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల నూతన ఎస్ఐగా సిరిసిల్ల అశోక్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలో శాంతి భద్రత పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యక్రమాలు, జూదం, మత్తు పదార్థాలు తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలన్నారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, అత్యవసర సమయంలో హండ్రెడ్ డయల్కు ఫోన్ చేయాలని కోరారు. శాంతి భద్రత పరిరక్షణకు పోలీసు వారికి ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
రుద్రంగి మండల ప్రజలకు నమస్కారం. నేను నూతన ఎస్ఐగా రుద్రంగి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసినాను. రుద్రంగి మండల ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, ప్రజలు అందరూ ఎవరైనా ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదులు ఇవ్వగలరు. మధ్యవర్తులు కానీ ఎవరిని కూడా మీరు దళారులు కానీ ఎవరు లేరు. నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే మీ సమస్యలను విని మేము పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అలాగే ఈ వాహనాలు నడిపేవారు ఎవరైనా సరైన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలి మరియు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ రహదారి భద్రత నియమాలను పాటిస్తూ మీ యొక్క వాహనాలు నడపాలి. అలాగే లైసెన్స్ ప్రతి ఒక్కరూ విధిగా లైసెన్స్ కలిగి ఉండాలి. అలాగే ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలి. మరియు ఈ మద్యం తాగి ఎవరు కూడా వాహనాలు నడపవద్దు. మేము ప్రతిరోజు వాహనాల తనిఖీలు చేపడుతున్నాము. ఈ వాహనాల తనిఖీలలో మద్యం తాగి వాహనాలు నడిపిన వారికి కఠిన శిక్షలు విధించబడుతున్నాయి కోర్టు ద్వారా. కాబట్టి ఎవరు కూడా మద్యం తాగి వాహనాలు నడపవద్దు. రహదారి భ భద్రతా నియమాలు పాటించాలి. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే మీరు నేరుగా పోలీస్ స్టేషన్ రావచ్చు. ఏదైనా మా యొక్క డయల్ హండ్రెడ్ కూడా మీ సమస్యలు గొడవలు వచ్చినా కూడా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి మీ యొక్క సమస్యను చెప్పుకోవచ్చు. దాని ద్వారా మా యొక్క బ్లూ కోల్ట్ అధికారులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా చూస్తారు. అలాగే నా యొక్క phone number eight seven one two six five six four double two S I Rudrangi నెంబర్కి మీరు ఏ సమయంలోనైనా కాల్ చేయవచ్చు, మీ యొక్క సమస్యను చెప్పుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు.